Hello అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే చింతపండు పులిహోర. పండుగ ఏదైనా పులిహోర కామన్ కదా. పండుగనే కాదు, నార్మల్ డేస్లో కూడా పులిహోర అంటే చాలామంది ఇష్టపడతాం కదా. ఈరోజు మన వీడియోలో చింతపండు పులిహోరని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే వీడియోని కంప్లీట్గా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం చింతపండు పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకుని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని వాటర్ పోసి నానపెట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే చన్నీళ్ళు పోసుకుని నానపెట్టుకోండి, లేదు త్వరగా అయిపోవాలి అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ని వేడి చేసి వేడి నీళ్ళు పోసుకుని నానపెట్టుకోండి. ఇప్పుడు పులిహోర కోసం రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్ని కుక్కర్లోకి యాడ్ చేసి వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులకి కొంచెం తక్కువగా వాటర్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, రెండు గ్లాసులకి కొద్దిగా తక్కువగా వాటర్ని యాడ్ చేసేసుకుని క్లోజ్ చేసి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం ఇక్కడ రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేసాం కాబట్టి రెండు గ్లాసులకి కొంచెం తగ్గించి వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా. అదే నార్మల్ బౌల్లో వండితే కనుక ఫుల్గా రెండు గ్లాసుల వరకు వాటర్ పట్టేస్తాయి. మనం తీసుకున్న రైస్ని బట్టి చూసి వాటర్ని యాడ్ చేసుకుని పొడి పొడిగా అయ్యేంత వరకు కుక్ చేసుకుని ఇలా ఏదైనా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకుంటే అన్నం చల్లారి పొడి పొడిగా అవుతుంది. ఈలోపు చింతపండు నుంచి గుజ్జును సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులోకి యాడ్ చేసి ఈ గుజ్జు కొంచెం చిక్కపడేంత వరకు, మనం వేసిన ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చింతపండు ఇలా దగ్గరికి ఉడికేలోపు మనం ఈ పులిహోరలోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాం. వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, నాలుగైదు ఎండుమిర్చిని యాడ్ చేసి కొద్దిగా ఆవాలు చిట్పట్లాడే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని పౌడర్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని యాడ్ చేయడం వల్ల పులిహోర యొక్క టేస్ట్ అనేది మారిపోతుందండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఆవుపిండి మెంతిపిండి ఉంటే కనుక డైరెక్ట్గా అవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చింతపండు ఉడికిన తర్వాత తీసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు పులిహోరలోకి తాలింపు పెట్టుకుందాం. అదే కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి యాడ్ చేసి ఇవన్నింటిని పప్పులన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి దోరగా ఫ్రై అయ్యేంత వరకు తాలింపును మొత్తం ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకోండి. ఇంగువను కూడా యాడ్ చేసుకుని తాలింపుని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జును యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు చింతపండు గుజ్జుని ముందు రోజు కానీ రెండు మూడు రోజుల ముందు కానీ ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ పులిహోర చేసుకోవాలనుకున్నప్పుడు రై డైరెక్ట్గా రైస్ కడిగి పెట్టేసుకుని కలిపేసుకుని తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపును కూడా యాడ్ చేసేసి బాగా కలిసేటట్లు రెండు మూడు నిమిషాల పాటు బాగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని కూడా యాడ్ చేసి చేత్తో బాగా కలిసేటట్లు రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే మనకి చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులిహోరని వెంటనే తినేయకుండా ఒక అరగంట లేదా గంట సేపు అలా పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి అప్పుడు సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏదన్నా జర్నీ చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోర చేసుకుంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని easy, tasty, quick and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.